ఈ రోజు నేను అడుగుతా ఉన్నా రేవంత్ రెడ్డిని ఏమన్నాడు రేవంత్ రెడ్డి అన్నాడు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు చేరుతున్నప్పుడు ఏం మాటలు మాట్లాడిండో ఒక్కసారి మీరు వినాలి వినాలని చెప్పి ఈ టీవీ పెట్టించిన ఒక్కసారి వినండి అది ప్లే చేయమని చెప్పి మా తమ్ముని కోరుతా ఉన్నా ఈ వేదిక మీద చెప్తున్నా కాంగ్రెస్ పార్టీలో టికెట్లు పొంది గెలిచిన వాళ్ళు పార్టీ ఫిరాయిస్తే మా కార్యకర్తలకు విజ్ఞప్తి చేస్తున్న రాళ్లతో కొట్టి సంపాన్ని గ్రామ బహిష్కరణ చేయండి చెమట మీ రక్తాన్ని దారపోసి భుజాల మీద మోసి మీరు గెలిపించి శాసనసభకు పంపిస్తే ఈ సన్నాసులు ప్రలోభాలకి లొంగిపోయి పార్టీలు ఫిరాయిస్తున్నారు నేను కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా ఎవడైతే మన పార్టీ హస్తం గుర్తు మీద గెలుస్తాడో రాజీనామా చేయకుండా పార్టీ మారితే రాళ్లతో కొట్టండి రాళ్లతో కొట్టి చంపండి గ్రామాలలో అప్పుడప్పుడు చూస్తుంటాం పిచ్చిపుకలు ఊర్ల స్వైర విహారం చేసి ప్రజల్ని కలిస్తే తరిమి తరిమి రాళ్లతో కొట్టేట్లయితే చంపుతారో కాంగ్రెస్ పార్టీ బీఫాం మీద గెలిచి రాజీనామా చేయకుండా పార్టీ ఫిరాయించిన వాళ్ళను రాళ్ల ఊర్లలోకి వస్తే రాళ్లతో కొట్టాడని చెప్పి నేను కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు విజ్ఞప్తి మరి ఇప్పుడు ఇప్పుడు మనం ఆలోచించాలా ఇప్పుడు రేవంత్ రెడ్డి చెప్పాలా ఎవరు పిచ్చి కుక్క మరి ఎవలను రాళ్లతో కొట్టి చంపాలా ఒక పార్టీ బీఫామ్ మీద గెలిచినోడు ఇంకో పార్టీలకు పోతే మీ చెమటతో మీ రక్తంతో మీరు గెలిపిస్తే గెలిచినోడు ఇంకో పార్టీలకు ఫిరాయిస్తే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పిండు ఏమన్నాడు రాళ్లతోని కొట్టి సంపమన్నాడు నేను అంటలేను నా మీద కేసు పెట్టగలరా పేపర్ వాళ్ళు ఉంటకుండా రాసే నేను అంటుంది ఏంటంటే రేవంత్ రెడ్డి చెప్పిండు మరి ఇలా ఎవరని కొట్టాలి రాళ్లతోని రేవంత్ రెడ్డిని కొట్టానా పిచ్చి కుక్కలేక ఎవరిని కొట్టాలి లేకపోతే మీ ఎమ్మెల్యే సంజయ్ని కొట్టానా ఎవరిని కొట్టాలి మరి అందుకే అంటున్నా ఎవ్వని రాళ్లతోనో ఇంకోటి దాంతోనో కొట్టే అవసరం లేదు రేవంత్ రెడ్డి నువ్వు మొగోని వైతే నీకు దమ్ముంటే తీసుకున్న ఆరుగురు రాజీనామా ఓట్లతోని ఓట్లతోని కొట్టి కొట్టి ఆ ఆరుగురిని కూడా శాశ్వతంగా రాజకీయ సమాధి చేసే బాధ్యత తెలంగాణ సమాజం తీసుకుంటుందనే మాట నేను విజ్ఞప్తి చేస్తున్నా రేవంత్ రెడ్డి రెగ్యులర్ గా అంటుంటాడు మొగోని వైతే జై మొగోనివైతే జై నేను అంటున్నా రేవంత్ రెడ్డి మొగోనివైతే ఆ ఆరుగురితో రాజీనామా చేపి ఎలక్షన్లకు రా జగిత్యాలకు రా జగిత్యాల ప్రజలు సమాధానం చెప్తారని మాట నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఇంకొక మాట ఒక్క రేవంత్ రెడ్డే కాదు కాంగ్రెస్ వాళ్ళు అందరూ మాట్లాడింది శుద్ధ లెక్క